12 మంది ఒక పనిని 9 రోజులలో చేయగలరు. పని ప్రారంభించిన 3 రోజుల తర్వాత ఇద్దరి స్థానంలో 6గురు జాయిన్ అయినారు. ఆ మిగిలిన పనిని వారు ఎన్ని రోజులలో చేయగలరు? ఆప్షన్స్ ఏమిచ్చారు? 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, 4.5 రోజులు. హాయ్ అండి, welcome to Suma school. ఈ ప్రాబ్లము time and work లో 26వ మోడల్. వీటన్నిటికీ ఒక ప్లేలిస్ట్ ఉంది. మీరు స్టార్టింగ్ నుంచి కనుక ఈ 26 మోడళ్ళ ప్రాబ్లమ్స్ చూసినట్లయితే మీకు ఈ టాపిక్ మీద ఫుల్గా గ్రిప్ వచ్చేస్తుంది. మొత్తం స్టార్టింగ్ నుంచి బేసిక్ నుంచి ఫార్ములాస్ నుంచి 26 టైపులు ప్రాబ్లమ్స్ చెప్పాను, 26 మోడళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పాను. అవసరం ఉన్న వాళ్ళు చూడండి. ఈ వీడియోని నచ్చితే మీకు లైక్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా ఉపయోగపడిందో కింద కామెంట్ పెట్టండి. ఇప్పుడు ప్రాబ్లం చూడండి. 12 మంది 9 రోజులలో చేయగలరు. పని ప్రారంభించిన 3 రోజుల తర్వాత అన్నారు. పని ప్రారంభించిన 3 రోజుల తర్వాత ఇద్దరి స్థానంలో 6గురు జాయిన్ అయినారు అన్నారు. అంటే 12 మంది 3 రోజులు చేశారు. అంటే మిగిలిన పని ఎంత? ఇంకా 12 మంది 9 రోజుల్లో చేయగలరు, 3 రోజులు చేసారు, అయిపోయింది ఆ పని. అంటే మిగిలిన పని ఎంత? ఇంకా మిగిలిన రోజులు ఎంత? 6 రోజులు. అది రాద్దాం ఫస్ట్. చూడండి, ఇచ్చింది క్లియర్గా రాశాను. 12 మంది 9 రోజులలో చేయగలరు. 3 రోజుల తర్వాత అనక అంటే మిగిలిన ఇంకెన్ని రోజులు ఉన్నాయి? 6 రోజులు ఉన్నాయి ఇంకా. అంటే మిగిలిన పని 12 మంది చేస్తే 6 రోజులలో ఒడుస్తుంది. కానీ ఏమన్నాడు మళ్ళీ? ఆ 3 రోజుల తర్వాత ఇద్దరి స్థానంలో 6గురు జాయిన్ అయ్యారంటున్నారు. అంటే ఇద్దరి స్థానము అంటే 12 మందిలో ఇద్దరి స్థానం అంటే 12 మందిలో ఇద్దరు పోతే ఎంత? 10 మంది. ఎంతమంది జాయిన్ అయ్యారంట? 6గురు జాయిన్ అయ్యారంట. అంటే ఇప్పుడు ఈ టోటల్ మంది ఎంతమంది అయ్యారు? ఇద్దరు పోయిర్రు, 6గురు జాయిన్ అయ్యారు. అంటే 10 + 6 16 అయింది. అది రాద్దాం. 10 + 6 16 అవుతుంది. చూడండి, ఇచ్చింది రాశాను చూడండి. 12 మందిలో 3 రోజుల తర్వాత ఇద్దరి స్థానంలో 6గురు జాయిన్ అయ్యారు. అంటే ఏంటి? 12 - 2 అంటే ఇద్దరి ప్లేస్లో మళ్ళీ ఎంతమంది జాయిన్ అయ్యారు? 6గురు జాయిన్ అయ్యారు. That is equal to 10 + 6 total ఎంతమంది అయ్యారు? 16 మంది అయ్యారు. ఈ 16 మంది ఇప్పుడు ఈ మిగిలిన పనిని ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారు? ఈ 16 మంది ఇప్పుడు ఈ మిగిలిన పనిని ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారనేది చూడాలి ఇప్పుడు మనం. ఇప్పుడు చూడండి, మంది రోజులు. చూడండి, మంది రోజులు ఎంత? 12 మంది. మిగిలిన రోజులు ఎన్ని? 6 రోజుల్లో చేస్తే ఇప్పుడు కొత్తగా వచ్చిన మంది ఎంతమంది? 16 మంది. ఎన్ని రోజులలో చేస్తారు? ఇప్పుడు మనకు కావాల్సింది రోజులే కదా. ఆ మిగిలిన పనిని వారు ఎన్ని రోజులలో చేయగలరు? ఇప్పుడు అదే కదా కనుక్కోవాల్సింది. సో 16 మంది ఎన్ని రోజులలో చేయగలరు? చూడండి, 12 మంది 6 రోజులలో చేస్తే మంది ఎక్కువయ్యారు కాబట్టి రోజులు ఎన్ని తక్కువ రోజులలో చేస్తారు అంతే కదా, తక్కువ పడుతుంది. సో తక్కువ బై ఎక్కువ, తక్కువ బై ఎక్కువ, అవునా? That is equal to 12/16 into 6. ఈ స్టెప్ అర్థమైందా? చూడండి, ఇది ఒక చిన్న షార్ట్ కట్ టైప్ అనుకోండి. ఇంకా 12 మంది 6 మనకు కనుక్కోవాల్సింది ఫస్ట్ క్వశ్చన్ మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు మనకు రోజులు ఇది తక్కువ అవుతుందా ఎక్కువ అవుతుందా దీని మీద డిపెండ్ అయి ఉంటుంది. 12 మంది 6 రోజుల్లో చేస్తే 16 మంది తక్కువ రోజులు పడుతుంది కదా, ఎక్కువ పట్టదు కదా, తక్కువ రోజుల్లో చేస్తారు. అంటే 6 రోజుల కంటే తక్కువ రోజులే వస్తుంది ఇక్కడ, ఎందుకంటే మంది ఎక్కువ అయ్యారు కాబట్టి. సో తక్కువ బై ఎక్కువ, ఇక్కడ తక్కువ అనే వర్డ్ వచ్చింది కాబట్టి తక్కువ బై ఎక్కువ, ఇక్కడ ఎక్కువ అనే వర్డ్ వస్తే ఎక్కువ బై తక్కువ రాస్తాం అన్నమాట. ఇప్పుడు ఇందులో తక్కువ బై ఎక్కువ ఇంటూ ఇందులో మిగిలింది రాసేయాలి. ఇప్పుడు దీన్ని కట్ చేయండి. 3 టేబుల్లో పోతుందా, 4 టేబుల్లో పోతుంది. 4 3 జా 4 4 జా, 4 3 12, 4 4 16, అంతే కదా. మళ్ళా 2 2 4, 2 3 6, ఎంత వచ్చింది? 9/2 వచ్చింది. 9/2. ఇప్పుడు దీన్ని మనము డివైడ్ చేస్తే ఎంత వస్తుంది? 2 4 8, 4.5 రోజులు, అవునా? 4.5 రోజులు వచ్చింది. ఇప్పుడు ఈ స్టెప్ అర్థమైంది అనుకుంటున్నాను మీకు. 4.5 రోజులలో ఇప్పుడు ఆ 16 మంది కంప్లీట్ చేస్తారు. 4.5 రోజులు అనేది ఆప్షన్లో ఉందేమో చూడండి. 4.5 రోజులు అనేది ఆన్సర్. ప్రాబ్లం అర్థం చేసుకుంటే ఒక్క స్టెప్లో అయిపోతుంది. Thank you. నా ఛానల్ని ఈ ప్రాబ్లం కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.